యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ వెల్కమ్ టు హైడ్రీ మిట్స్ మీ అనుషా ఈ ఇవాళ మన గెస్ట్ డాక్టర్ రాజేష్ గారు జనరల్ ఫిజిషియన్ మనతో పాటు మాట్లాడదాం నమస్తే డాక్టర్ నమస్తే డాక్టర్ గారు గా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి కొంతమందిలో అంటే ఏజ్ రీత్యా కావచ్చు చిన్న ఏజ్ వాళ్ళలో కూడా ఈ మధ్య చేతులు వణగడం కాళ్ళు వణగడం కొంచెం షివర్ అవుతూ ఉంటారు దానికి రీజన్స్ ఏంటి తెలుసుకోవాలి సో జనరల్గా ఈ రూట్ అనాలిసిస్ తీసుకుంటే ఏ కారణంగా ఇది వస్తుంది ఓకే సో కండరాలు నరాల బలహీనత ద్వారానే ఇది వస్తుంది మరి కండరాలు నరాలు బలహీనత ఏ కారణంగా వస్తుందని మనం దాన్ని అనలిటికల్గా తీసుకోవాలి సో దీన్ని ఈజీగా అర్థం చేసుకోవడానికి ఒకటేమో స్ట్రక్చరల్ ఓకే రెండోది కెమికల్ ఒబ్నార్మాలిటీ మూడోది జనరల్గా పుట్టుకతో వచ్చే అబ్నార్మాలిటీస్ ఓకే సో వీటిల్లో అంటే పుసాఫర్స్ నీ పుట్టుకతో వచ్చే అబ్నార్మాలిటీ ఫ్యామిలీ పరంగా వస్తుంది అనుకోండి ఓకే సో ఆ ఫ్యా ఫెమిలియల్ ట్రెమర్ అంటారు సో వాళ్ళ ఫ్యామిలీ అంట్లో ఆ జెనెటిక్ పరంగా వచ్చేదానికి ఆస్కారం కొన్ని అలవాట్ల కారణంగా ట్రెమ్మర్ అనేది వస్తుంది కొన్ని పోషక ఆహార లోపాలు వల్ల ట్రెమ్మర్ అనేది వస్తుంది కొన్ని డిజీజ్ కండిషన్స్ వల్ల ట్రెమ్మర్ అనేది వస్తుంది ట్రెమ్మర్ అంటే ఏంటి కదిలిక సరిగ్గా దాన్ని బ్యాలెన్స్ చేయలేకపోవడం స్ట్రెంగ్త్ లేనందువల్ల నరాల సప్లై సరిగ్గా లేనందువల్ల కనిపించే వీక్నెస్ ట్రెమ్మర్ అంటాం ఓకే ఓకే డాక్టర్ అయితే మనం ఈ వైటమిన్ డెఫిషియన్సీ అని అయితే అన్నారో దానివల్ల ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళు ఏ విటమిన్ తక్కువ ఉండడం వల్ల అలా అవుతుంది సో నేను అన్నట్టు పోషకాహారాల గురించి మాట్లాడుకుంటే ఎక్కువ శాతం క్లినికల్ ప్రాక్టీస్లో మేము చూసేది వైటమిన్ డి అండ్ వైటమిన్ బిట్వల్ ఓకే వైటమిన్ డి మన అందరికీ తెలిసిందే కాల్షియంని రెగ్యులేట్ చేస్తుంది బాడీ సో ఈ కాల్షియం రెగ్యులేషన్ అనేది మసిల్ కాంట్రాక్షన్ బోన్ స్ట్రెంత్ జాయింట్ మెయింటెనెన్స్ వీటి అన్నిటికీ మెయింటైన్ చేస్తుంది కాబట్టి ట్రమ్మర్కి డైరెక్ట్గా కనెక్షన్ ఉన్నీ అలాగే వైటమిన్ ట్వెల్వ్ వైటమిన్ బిట్వెల్వ్ ఏం చేస్తుంది నరానికి స్ట్రెంత్ ఇస్తుంది నరం మీద ఏదైతే పొర ఉంటుందో మైలీన్ అనే పొర ఉంటుంది ఆ పొర ఫార్మేషన్లో ట్వెల్వ్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది సో నరం సప్లై కరెక్ట్గా ఉంటేనే మజిల్ అనేది సరిగ్గా ఫంక్షన్ అంటే అందుకోసం ఈ రెండు విటమిన్స్ సంబంధించి ఈ ట్రమ్మర్ అనేది వచ్చేదానికి ఆస్కారం ఉంది ఓకే డాక్టర్ గారు కొంతమంది ఆల్కహాలిక్ ఎవరైతే ఉంటారో వాళ్ళలో మనం ఈ చేతులు వణకడం కొంచెం ఎక్కువగా చూస్తాం బై డిఫాల్ట్ వాళ్ళు మానేసిన ప్రాబ్లమే లేదు అది వస్తోంది అని మేనేజ్ చేయడం కోసం మళ్ళీ తాగిన ప్రాబ్లమే సో వాళ్ళకి ఎలా ఇది సో మనందరికీ తెలియాల్సింది ఏంటంటే ఆల్కహాల్ ఇస్ ఎ టాక్సిన్ టాక్సిన్ అంటే ఒక చెడు పదార్థము అని ఆల్కహాల్ కారణంగా చాలా విధాల అనర్ధాలు జరుగుతాయి బాడీలో ఈ కి సంబంధించి మనం మాట్లాడుకుంటే ఆల్కహాల్ మందికి తెలియని విషయం డైరెక్ట్గా బ్రెయిన్ ఎఫెక్ట్ చేస్తుంది ఓకే బ్రెయిన్ ని యాట్రఫీ అంటాం అంటే బ్రెయిన్లో ఉన్న ఫంక్షనల్ సెల్స్ అనేవి తగ్గిపోతూ వస్తాయి ఆల్కహాల్ మూలం సో నరానికి సంబంధించింది కాబట్టి అది ఎఫెక్ట్ అవుతుంది ఆల్కహాల్ వల్ల అబ్జార్బ్షన్ ఆఫ్ ట్రేస్ ఎలిమెంట్స్ విటమిన్స్ తగ్గిపోతాయి సరిగ్గా ఫుడ్ తీసుకోరు ఆల్కహాలిస్ట్ టాక్సిన్ దాని కారణంగా ఈ అనార్థం జరుగుద్ది సో ఎప్పుడైతే విటమిన్స్ లోపాలు కనిపిస్తాయో అగైన్ ట్రెమ్మర్కి దారి తీస్తుంది ఆల్కహాల్ వల్ల ఇది అందరికీ తెలిసిన విషయమే లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది లివర్ ఇస్ ద పవర్ హౌస్ ఆఫ్ షుగర్ షుగర్ తయారయ్యేది అక్కడ విటమిన్స్ తయారయ్యేది అక్కడ విటమిన్స్ స్టోరేజ్ అయ్యేది అక్కడ ఇవన్నీ లోపాలు ఉన్నప్పుడు షుగర్ కూడా లో లెవెల్కి అయినప్పుడు ట్రమ్మర్ అనేది వస్తుంది ఎందుకంటే షుగర్ ఈజ్ ద ఎనర్జీ సప్లయర్ సో ఆ కారణంగా ఆల్కహాల్ వల్ల ఇవన్నీ ట్రెమర్కి దారి తీసేదానికి మార్గాలు ఓకే ఒక డాక్టర్ మరి వీళ్ళకి దీనికి ఏమన్నా మెడిసిన్ ఉంటుందా ఒకవేళ ఈ ట్రిమ్మర్స్ ఆల్కహాలిక్ వాళ్ళకి ట్రిమ్మర్స్ తగ్గడానికి డెఫినెట్ గా మెడిసిన్ ఉంది అంటే ఇప్పుడు మనం ఆల్కహాల్ మానకుండా చేస్తే దేర్ ఇస్ నో మీనింగ్ లెస్ అంటే దాంట్లో అసలు ట్రీట్మెంట్ ఎందుకు ఇవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో దాన్ని ఆపాలి ఆల్కహాల్ స్టాప్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఆఫ్టర్ దట్ మెడిసిన్ ద్వారా దాన్ని రివైవ్ చేసుకోవచ్చు ఒక డాక్టర్ ఈ చేతులు వణకడం దీని వెనక ఏమన్నా అనారోగ్య కారణాలు ఉండే ఛాన్స్ ఉందా అంటే వాళ్ళలో ఉన్న రుగ్మతలు ఉండే ఛాన్స్ ఉంటుందా సో బేసిక్లీ నేను చెప్పిన విధంగా ట్రెమ్మర్ వనకడం అనేది కండరాలు నరాలకు సంబంధించింది కాబట్టి ఇప్పుడు మీరు డిసీజ్ ప్రాసెస్ తీసుకుంటే ఏ డిజీజ్ ద్వారా అయితే షుగర్ తగ్గుద్దో ఓకే లో షుగర్ మెడిసిన్ కావచ్చు మామూలుగా క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు లివర్కి సంబంధించిన వ్యాధులు కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఇవాట్లన్నిట్లో కూడా షుగర్ డౌన్ అయ్యే దానికి ఆస్కారం ఉంది ట్రెమ్మర్ వచ్చేదానికి ఛాన్స్ ఉంది అలాగే ఎవరికైతే బ్రెయిన్ డిజీజెస్ ఉంటాయి లైక్ పార్కిన్సన్ డిజీజ్ చాలా ఫ్రీక్వెంట్గా ఇంట్లో ఉంటారు మల్టిపుల్ స్క్లిరోసిస్ సో ఇలాంటి వాటిల్లో కూడా ఈ ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంది ఇంకొక ముఖ్యమైన అంశం నేను కామన్ మ్యాన్కి చెప్పదలుచుకుని ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ గురవుతారో ఎవరైతే నిద్ర తక్కువ పోతారో వీళ్ళందరిలో కూడా ట్రెమర్ కనిపించేదానికి స్ట్రక్చర్ల పరంగా అబ్నార్మాలిటీస్ వచ్చేదానికి ఆస్కారం ఉంది ఓకే సో ఈస్ అన్ అదర్ ఇంపార్టెంట్ డిజీజ్ ఎవరికైతే మనం కామన్గా హైపో థైరాయిడిజం అనేది ఎక్కువ చూస్తాం థైరాయిడిజ్ అంటే హైపో ఎక్కువ మాట్లాడతాం కానీ హైపర్ థైరాయిడిజం ఎక్కువ థైరాయిడ్ అధిక శాతంలో ఉన్నప్పుడు బాడీలో దాంతో కూడా మనకి బాడీలో ట్రిమర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది ఓకే డాక్టర్ అంటే ఈ మధ్య కాలమే లోనే నేను ఈ ట్రిమ్మర్స్ని గమనించానని లేకపోతే కొంతమంది చెప్తూ ఉంటారు ఈ మధ్య వస్తుంది నాకు ఈ చేతులు కాళ్ళు వణుకుతున్నాయి లేదా పర్టికులర్గా మార్నింగ్ వస్తుంది లేకపోతే నైట్ వస్తుంది వీళ్ళు ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేస్తే బాగుంటుంది అంటారు సో ఇలాంటి కండిషన్స్లో ఎప్పుడు కూడా ఫంక్షనాలిటీ కాంప్రమైజ్ జనరల్గా ఇది గమనించేది ట్రెమ్మర్ అనేది ఏదైనా వస్తువు పికప్ చేసుకుంటున్నప్పుడు ఏదైనా సంతకం పెడుతున్నప్పుడు ఏదైనా ఫైన్ మూమెంట్ చేస్తున్నప్పుడు తెలిసిపోద్ది ట్రెమ్మర్ వస్తుంది నాకు సరిగ్గా రాత రావట్లేదు ఆర్ ఫైన్ మూమెంట్స్ రావట్లేదు ఇలాంటి వాళ్ళు వెంటనే సంప్రదించడం బెటర్ ఓకే అండ్ వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఇక్కడ చెప్పదలుచుకుంది ఏంటంటే కొన్ని మెడిసిన్స్ కారణంగా ట్రెమ్మర్ వస్తుంది ఫ్రీక్వెంట్గా మనం గమనిస్తే ఈ సీజన్లో అలర్జీ మెడిసిన్స్ ట్రెమ్మర్కి దారితీస్తాయి ఆస్తమాకి సంబంధించిన మెడిసిన్స్ ట్రెమ్మర్కి దారి తీస్తాయి మానసిక ఒత్తిడికి సంబంధించిన మెడిసిన్స్ ట్రెమ్మర్కి దారి తీస్తాయి సో ఇలా చాలా రకాలుగా ట్రెమ్మర్ ప్రజెంటేషన్ అనేది జరిగేదానికి ఆస్కారం ఉంది ఏ కారణంగా వస్తుందనేది మనము దాన్ని క్లియర్గా అర్థం చేసుకొని ఆ విధంగా దానికి ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ డాక్టర్ థ్యాంక్ యూ